హీరోయిన్లు తక్కువ వయసులో ఉన్నప్పుడు పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడరు. కనీసం వాళ్లకు 35 ఏళ్ల వయసు దాటితేనే పెళ్లి చేసుకోవడానికి రెడీ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఇండస్ట్రీలో హీరోయిన్ల లైఫ్ టైం చాలా తక్కువగా ఉంటుంది. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అనే సామెతను వాళ్ళు ఫాలో అవుతూ వరుస ఆఫర్లు వస్తున్నప్పుడు పెళ్లి గురించి ఆలోచించకుండా ఎక్కువ సినిమాల్లో నటించి ఆస్తిపాస్తులను, పేరు ప్రఖ్యాతలను సంపాదించుకోవాలని వారు భావిస్తూ ఉంటారు. పెళ్లి చేసుకుంటే అవకాశాలు ఎక్కడ తగ్గిపోతాయో అనే ఉద్దేశంతో వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి తొందరపడరు. పెళ్లి వయసు దాటినా ఇప్పటి వరకు పెళ్లి వైపు కూడా చూడని Tollywood స్టార్ హీరోయిన్స్ గురించి ఇప్పుడు మీకోసం. anushka shetty. 4 పదులు దాటినా పెళ్లి గురించి ఆలోచించని హీరోయిన్లలో anushka shetty ముందు వరుసలో ఉంటుంది. సూపర్ సినిమాతో Tollywood లో ఎంట్రీ ఇచ్చిన స్వీటీ దాదాపు 15 ఏళ్ల పాటు స్టార్ హీరోయిన్ గా రాణించింది. ఈ బ్యూటీ ప్రస్తుత వయసు 41 ఏళ్లు. ఇప్పటికీ పెళ్లి చేసుకోలేదు. tapsi పన్ను. జుమ్మంది నాదం చిత్రంతో హీరోయిన్ గా పరిచయమైన tapsi ప్రస్తుతం బాలీవుడ్ లో స్టార్ గా రాణిస్తోంది. అయితే 35 ఏళ్లు దాటినా ఇంతవరకు అమ్మడు పెళ్లి చేసుకోలేదు. sruthi haasan. sruthi haasan గబ్బర్ సింగ్ సినిమాతో హిట్ కొట్టింది. తెలుగు, తమిళ, హిందీ భాషల సినిమాల్లో బిజీగా ఉంది. sruthi haasan వయసు కూడా 37 ఏళ్లు దాటిపోయింది. అయినా సరే ఇంకా మూడు ముళ్ల బంధంలో అడుగు పెట్టలేదు. trisha కృష్ణన్. గత 2 దశాబ్దాలుగా సినీ ఇండస్ట్రీలో కొనసాగుతున్న trisha ఇప్పటికీ క్రేజీ ఆఫర్స్ తో దూసుకుపోతుంది. అయితే 39 ఏళ్లు వచ్చినా అమ్మడు ఇంకా పెళ్లి చేసుకోలేదు. tabu. సీనియర్ నటి tabu గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. Tollywood లో మాత్రమే కాక తమిళ, హిందీ, మలయాళ చిత్రాలతో కూడా తనకంటూ ఒక మంచి గుర్తింపు తెచ్చుకుంటుంది tabu. కూలీ నెంబర్ 1 సినిమాతో పరిచయం అయింది. tabu కి ఇప్పుడు 50 సంవత్సరాలు అయినా ఇంకా పెళ్లి కాలేదు. nagma. nagma తెలుగు, తమిళ, హిందీ సినిమాల్లో నటించింది. Gharana Mogudu, killer, Kondapalli Raja, super police, Rickshawodu వంటి హిట్ చిత్రాల్లో నటించింది. 40+ వచ్చినా ఇంకా పెళ్లి చేసుకోలేదు.